ap politics లో గూగుల్ డేటా సెంటర్ హీట్ పెంచుతోంది. అధికార విపక్ష నేతలు ఎవరికి వారే క్రెడిట్ కోసం కొట్లాడుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వ కృషికి కొనసాగింపుగానే విశాఖకు గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని జగన్ చెప్తూ ఉంటే లేదు లేదు, చంద్రబాబు కృషితోనే సాకారమైందని కూటమి నేతలు చెప్పుకొస్తున్నారు. గతంలోనే ఒప్పందాలు జరిగాయని మాజీ మంత్రి అమర్నాథ్ కామెంట్స్ చేస్తే మీ హయాంలో అదాని ఎందుకు పారిపోయారని మంత్రి పార్థసారథి కౌంటర్ ఇవ్వడం ఆసక్తిగా మారింది.
2020 నవంబర్లో అదానీ డేటా సెంటర్కు బీజం పడింది. 2023 మే 3వ తారీఖున శంకుస్థాపన, ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది అదానీ డేటా సెంటర్కు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన కృషి, అదానీ చేసిన కృషి, మరీ ముఖ్యంగా అదానీ చేసిన కృషి అని చెప్పాలి, కేంద్ర ప్రభుత్వం చేసిన కృషి, సింగపూర్ గవర్నమెంట్ చేసిన కృషి, వీళ్ళందరి కృషి వల్ల దాని కొనసాగింపులో భాగంగా ఈరోజు గూగుల్ రావడం జరిగింది.
డేటా సెంటర్ మేమే పెట్టామంటున్నారు. ఓకే, కొంతసేపు పక్కన పెడదాం, వాళ్ళు పెట్టారో లేదో. అసలు మీరు కనుక 2020లో అదానీతో మీరు చేసుకుంటే ఎందుకు పారిపోయాడు అదానీ ఈ రాష్ట్రం నుంచి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. 300 మెగావాట్లు అదానీ గారు మీరు సంతకం పెట్టి ల్యాండ్స్ ఇచ్చుంటే ఎందుకు పారిపోయాడు అదానీ గారు? అదానీ గారి దగ్గర డబ్బులు లేక మరి నీ దగ్గర 2020లో సంతకం పెడితే 2024, 23లో కూడా తెలంగాణలో డేటా సెంటర్ పెట్టింది అదానీ కంపెనీ. కావాలంటే చెక్ చేసుకోమని చెప్పండి. మరి ఈ రాష్ట్రంలో ఎందుకు పెట్టలా? కేవలం నీ దోపిడీ కానివ్వండి, నువ్వు వాళ్ళ బెదిరింపులు కానివ్వండి, నీ లావాదేవీలు ఫైనలైజ్ కాకపోవడం మూలంగానే చెప్పేసి మనం చేస్తాం. మీకు ఎక్కడ క్రెడిట్ లేదు.
అసలు గూగుల్ సంస్థ రావడం ఇవాళ ప్రపంచం నివ్వెరబోయింది. ఒకసారి ప్రపంచవ్యాప్తంగా మీడియాలో జరుగుతున్న చర్చ చూడండి. యూకేలో మేము ఇన్వైట్ చేశాం, మా దగ్గరికి రాలేదు, గూగుల్ ఎందుకు పోయింది ఇండియాకి ఏం చూస్తున్నారు? ఫస్ట్ 3 రోజులు తిట్టారు, అది గోడౌను, 4 కంప్యూటర్లు తప్ప ఏముండవు, ఉద్యోగాలు రావని. నాలుగో రోజుకి రియలైజ్ అయిపోయి నేనే తెచ్చాను నేనే తెచ్చానని చెప్పుకుంటున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేసే వాళ్ళన్నా సరిగ్గా పెట్టుకోండి. అదాని మీరే తెచ్చారు అని చెప్పి అనుకుంటున్నారేమో భ్రమలో. అదానీని కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు, ఇవాళ గూగుల్ని కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు.
మీరు అదానీ పేరుని బయటికి రాకుండా చేసినటువంటి దాంట్లో ఉన్నటువంటి కుట్ర ఏంటి? కేవలం అదానీ అనేటువంటి సంస్థ ఈ ప్రాజెక్ట్లో ఉంది అనేటువంటి విషయం బయటకు వస్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది అనేటువంటి ఏకైక ఉద్దేశంతో మీరు అదానీని పిక్చర్ మీద తీసుకురాకుండా చేసినటువంటి మాట వాస్తవం కాదా? తండ్రి కొడుకులు ఇద్దరు కూడా వారిద్దరూ ఫోటోలు వేసుకొని విశాఖపట్నం గూగుల్ డేటా సెంటర్ వస్తుంది, 1,88,000 మందికి ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి. గూగుల్ ద్వారా 1,88,000 ఉద్యోగాలు వస్తున్నాయా? ఈ ప్రాజెక్ట్ పెట్టడం వల్ల ఇకో సిస్టమ్ బిల్డప్ అయిన తర్వాత వచ్చేటువంటి ఉద్యోగాల గురించి చెప్తున్నారు అనేటువంటిది క్లారిటీ ఇవ్వాలి ఇప్పటి వరకు.